Hello hi viewers, welcome to Veni beauty tips cooking. ఈరోజు ఈ వీడియోలో చపాతి ఎలా ప్రిపేర్ చేయాలో చెప్తానండి. సో ఇలా మనం బయట తెచ్చిన పిండిని ఇలా తీసేసుకోండి, హాఫ్ కిలో కానీ కేజీ కానీ. సో మన ఇంట్లో మెంబర్స్ బట్టి. సో నేనైతే ఈరోజు హాఫ్ కిలో చేశానండి. సో ఇలా తెచ్చిన తర్వాత ఒకసారి జల్లి పెట్టుకోండి. సో మనకి ఏ డౌట్ లేకుండా పురుగులు అలా ఉంటాయనుకుంటే, సో మనము అప్పుడే తెచ్చిన లైక్ షాప్లో నుంచి అయితే జల్లి పెట్టాల్సిన అవసరం లేదండి. సో మన ఇంట్లో ఎప్పటి నుంచో ఉండింది అయితే లైక్ 1 మంత్ అలా 2 వీక్స్ అలా ఉండేది జల్లి పెట్టుకోండి. బట్ ఏదైనా మనకు ఒకసారి జల్లి పెట్టుకుని మనకు డౌట్ అనేది ఉండదండి. సో ఇలా జల్లెడతో జల్లి పెట్టుకోవాలి ఒక ప్లేట్లో. సో నేను అంతా కలిపానండి హాఫ్ కిలో. సో ఇలా జల్లెట్టిన తర్వాత మనకు ఉప్పు యాడ్ చేయండి, సన్నుప్పు యాడ్ చేయండి, రా సాల్ట్ యాడ్ చేయకుండా, లైక్ కల్లుప్పు యాడ్ చేయకుండా. సో కరగదు కదండి, సో అనవసరంగా. సో తగినంత ఇలా యాడ్ చేసుకోండి ముందుగానే. అండ్ ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ యాడ్ చేయండి స్మూత్నెస్ కోసము. ఉప్పు వేసిన తర్వాత ఇలా కలబెట్టుకోండి ఒకేసారి. So table spoon oil add చేయండి. ఇలా యాడ్ చేసి ఒక మనం బౌల్లో వాటర్ తీసుకొని కలిపేసుకోండి ఇంకా. సో ఓపిక కలిపేసుకోండి. సో మనం ప్రిపేర్ చేసి ఒక 1 అవర్ ముందు ఇలా రెడీ చేసేసుకోండి. సో కలబెట్టుకోవాలండి ఆయిల్ అంతా ఒకసారి ఇలా మళ్ళీ. సో అందరికీ తెలిసినదే లేండి రొటీను. సో బట్ ఎవరికో తెలియని వాళ్ళకు ఉంటుంది కదండి, బ్యాచిలర్స్కు కొత్తగా నేర్చుకునే వాళ్ళకు వంట. సో ఆ మెంబర్స్ కోసం ఇదే అండి. సో తెలియని వాళ్ళ కోసము ఇలా వాటర్ యాడ్ చేసుకొని కొంచెం కొంచెం యాడ్ చేసుకొని పిండి కలిపెట్టుకుని ఒకటేసారి వాటర్ యాడ్ చేయకండి తెలియని వాళ్ళైతే. సో ఇలా కలబెడుతూ రౌండ్ చేసుకుంటూ రండి. ఇలాంటి ఓపికగా చేసుకోవాలి. సో అప్పుడే మనం తినేటప్పుడు స్మూత్గా ఉంటుంది. సో అప్పుడప్పుడు కలబెట్టి రొట్టెలాగా చేయడం కన్నా ఇలా ముందు ఒక 1 అవర్ ముందు ఇలా నానబెట్టుకోవాలి. ఇలా అదే అండి ఇలా. సో ఇలా కలబెడుతూ రండి నేను వీడియోలో చూసినట్టుగా. సో ఇది తెలియని వాళ్ళకండి వీడియో, తెలిసిన వాళ్ళైతే స్కిప్ చేసుకోవచ్చు. సో ఫస్ట్ టైం మా ఛానల్ చూస్తున్నట్లయితే please subscribe the channel, like the button అండి. మీ సపోర్ట్ ఇలాంటి మంచి మంచి వీడియో చేస్తూనే ఉంటాను. And one more request, please watch it మన my channel Moggili beauty tips cooking అండి. And even blouse designs and Hanuman videos అండి. సో ఒకసారి ఛానల్ ఓపెన్ చేసి మీకు ఈవెన్ రీసెంట్గా వర్క్స్ కూడా చేస్తున్నానండి, లైక్ నా వీడియోస్ కూడా. సో ఒకసారి మీరు చూడండి, ఛానల్ ఓపెన్ చేసి మీకు నచ్చితే చూసి లైక్ చేయండి అండ్ షేర్ చేయండి అండ్ కామెంట్ చేయండి ఏదైనా డౌట్ ఉంటే. సో అదండి. సో ఇలా కలబెడుతూ ఉండాలండి. సో ఇలా కలబెట్టుకోండి. చూడండి అలా చేస్తూ ఒకటేసారి పోసేదానికన్నా ఇలా కలబెడుతూ ఉండాలి. చూడండి ఆల్మోస్ట్ అయిపోతుంది. సో కొంచెం మెత్తగా కాకుండా మరి గట్టిగా మన చేతికి అంటకుండా అలా వంట చేసుకోండి. మీకు మెత్తగా ఇలా కలబెడుతుంటే తెలిసిపోతుందిలేండి ఎవరికైనా. ఇలా కలబెడుతూ ఉండండి.
అయిపోతుందండి వంట. చూడండి చూడండి ఈగలు కూడా వస్తున్నాయండి. చాలా ఇబ్బందిగా ఉందండి. ఇది ఇంకొకటి ఏంటంటే మనం ఫ్యాన్ కింద ఇలా రెడీ చేయలేం కదండి. సో ఈ కాలం, ఈ సీజన్, ఈ వింటర్ సీజన్, వర్షాకాల సీజన్ ఈగలు చాలా ఇబ్బందిగా ఉందండి వంట చేయాలంటే. వంట రూమ్లో ఫ్యాన్ పెట్టుకోవాల్సి వస్తుంది. సో ఇలా రెడీ చేసిన తర్వాత అలా బౌల్ పెట్టేయండి. సో అప్పుడు మెత్తగా ఉంటుందండి. సో దాని తర్వాత 1 అవర్ కానీ 40 మినిట్స్ అలా అయిందండి. ఇలా తీసేసి మళ్ళీ నేను ఇలా మనం రెడీ చేసే లైక్ బండ ఉంటుంది కదండి, ఆ బండ మీద ఇలా మళ్ళీ మెత్తగా అంటున్నానండి. చూడండి ఎంత స్మూత్గా రెడీ అయిందో 40 మినిట్స్కి. అలా అండి. అలా మనం మెత్తగా కలియ పెట్టుకోవాలి. సో ఇలా మళ్ళీ ఒక్కసారి అనుకోండి, మొత్తం కొంచెం ఫాస్ట్ చేశానండి వీడియో. ఇలా మెత్తగా అనుకొని వంటలు రెడీ చేసుకోండి. అలా ముందుగానే రెడీ చేసుకోండి. రెడీ చేసుకొని వెంటనే ఫ్యాన్ కింద అయితే పెట్టుకోండి, ఆరిపోతుంది. మళ్ళీ మనకు డబల్ వర్క్ అవుతుంది. సో ఇలా మళ్ళీ రెడీ చేసే ముందు ఇలా మెత్తగా అనుకోండి, మళ్ళీ మెత్తగా రౌండ్గా ఇలా వంటలు చేసేసుకోండి. ఇలా పిండి పెట్టి బండ మీద ఇలా ఇలా రౌండ్గా చేసి ఇలా సో చపాతీ కర్ర తీసుకొని ఇంకా రెడీ చేయండి చపాతీ. సో ఇదండి మెయిన్ ఇంపార్టెంట్ చపాతీ రెడీ చేయడము. మన ఇంట్లో వాళ్ళకైతే ఎలా అయినా చేయొచ్చు. సో ఈవెన్ చుట్టాలు ఎవరైనా వచ్చినప్పుడు చాలా చక్కగా రౌండ్గా రావాలండి. షేప్ కానీ పిరమిడ్ షేప్ కానీ ఇలా రౌండ్ షేప్ కానీ చేయాలండి చపాతీ చాలా బాగుంటాయి. నేనైతే ఎప్పుడు రౌండ్ షేపే ప్రిపేర్ చేస్తాను. నాకు చాలా ఇష్టం అండి ప్రిపేర్ చేయడం, చాలా బాగా చేస్తాను నేను. చూడండి ఇలా రెడీ చేస్తూ ఉంటాను పిండి. సో ఇది పిండి వేసుకొని రుద్దడం కూడా చాలా ట్రిక్ అండి. సో ఇది అలవాటు అయితే వచ్చేస్తుంది. ఫస్ట్లో చక్కగా అలా వంకరగా రౌండ్ లేకుండా, లైక్ షేప్ లేకుండా వస్తాయి, రౌండ్ షేప్ లేకుండా. నేను చేస్తుంటే మా అమ్మ వీడియో తీస్తుందని, నాకు ట్రైప్యాడ్ అయితే లేదు. సో అందుకే ఇలా నేను చేత పట్టుకొని చేశానండి. కొంచెం అడ్జస్ట్ అవ్వండి, త్వరలోనే అన్నీ తెచ్చేసుకుంటాను. సో నాది కొంచెం స్లో గ్రోత్ ఉందండి ఛానల్లో. సో అన్నీ నేను కొంచెం ఈవెన్ యూట్యూబ్ ఛానల్లో అమౌంట్ వచ్చిన తర్వాత అన్నీ తీసుకుంటానని నా కోరిక అండి. సో అందుకే ఇలా నేను చేస్తాను. మీకు ఏదైనా ఇబ్బందిగా అనిపిస్తే ఒకసారి అడ్జస్ట్ అవ్వండి. సో రెడీ అయిపోయింది ఒక చపాతీ అయితే. సో ఇలా 2 చపాతీ అయితే మీకు చూపించాను. అది అలా రెడీ చేసిన తర్వాత చపాతీ కూడా వెంటనే మూత పెట్టేసేసేయండి ఆరకుండా. సో ఇది రెడీ అయిపోయిందండి సెకండ్ చపాతీ. ఇప్పుడు మనం ఎలా కాల్చాలో చూపిస్తాను. చూడండి ఫాస్ట్గా ఎలా ఉందో చపాతీ రెడీ చేయడం.
అదండి. సో ఇలా ఒక ప్యాన్ మీద పెట్టేసి హై ఫ్లేమ్లో పెట్టండి, అది మస్ట్ ఇంపార్టెంట్ అండి. హై ఫ్లేమ్లో పెట్టి ఇలా హై ఫ్లేమ్లో కానీ మీడియం కన్నా కొంచెం ఎక్కువగానే పెట్టండి. సో ఇలా కాల్చేయండి. సో పిండి ఎక్కువైందండి, అందుకే మాడుతుంది. ఆల్రెడీ రెండు మా అమ్మ ఒక 5-6 కాల్చిందండి, అందుకే కొంచెం నలుపు కనపడుతున్నాయి చపాతి. సో అదండి. ఇలా ఒక్కసారి మనము ఫస్ట్ ఆయిల్ వేయకుండా అటు ఇటు కాల్చాలండి. తర్వాత మళ్ళీ థర్డ్ టైం అలా వేసేసి ఆయిల్ అనేది మధ్యలో వేయకుండా ఇలా చివర్లాగా వేయాలండి చపాతి. అదే అండి చపాతి ట్రిక్. ఒకసారి చూపిస్తాను, నెక్స్ట్ షార్ట్లో చూపిస్తాను. ఇలా చపాతి వేసిన తర్వాత మళ్ళీ ఇలా తిప్పాలండి. సో అది మెయిన్ ఇంపార్టెంట్. చూడండి మళ్ళీ నలుపు వచ్చిందండి, పిండి కొంచెం మాడిందండి. మీరైతే బాగా చూసుకొని పిండి తక్కువ వేసి సో ఇలా సెకండ్ టైం వేసి ఇలా చివర్లో వేయాలండి, అప్పుడే పొంగుతుందండి చపాతి. అది ట్రిక్ అండి చపాతి కాల్చేది తెలియని వాళ్ళకైతే. చివర్లోకి వేయాలి, మధ్యలో ఇష్టం ఉంటే వేసుకోవచ్చు. ఆయిల్ ఎక్కువ అవుతుంది చూడండి, అలా ఈవెన్ అది కర్ర కూడా అయిపోయింది. సో అదండి, అదే ఎలా కాల్చాలండి. ఒకసారి షార్ట్లో కూడా వీడియో చేస్తానులేండి సపరేట్గా. సో ఇలా కాల్చేసానండి. సో దీని కాంబినేషన్ ఆలు కర్రీ. సో తినాలనిపించిందని వెంటనే తినేసాను. చూడండి రెడీ చేసిన చేయి కూడా కడుక్కోకుండా తినేసాను. సో మీరు కూడా ట్రై చేశారని నాకు కామెంట్ చేయండి. ఫస్ట్ టైం మన ఛానల్ చేస్తే లైక్ the button అండి. సూపర్ కుదిరిందండి ఈరోజు ఆలు విత్ చపాతీ కాంబినేషన్. సో మీరు కూడా ఇంట్లో ఏం చేశారు నాకు కామెంట్ చేయండి. సో చలో బాయ్.